Praise the lord. యేసు క్రీస్తు ప్రభుల వారి నామంలో మీకందరికీ శుభములు. అలసినవానిని ఊరడించు మాటలు. సహోదరుడు భక్తసింగ్ గారి యొక్క పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు. మార్చి 28వ తేదీ. ఈ దినవాక్యము: సహోదరులారా, ఒకడు ఏ తప్పిదములోనైనను చిక్కుకొనిన ఎడల ఆత్మ సంబంధులైన మీరును సాత్వికమైన మనస్సుతో అట్టి వానిని మంచి దారికి తీసుకొని రావలెను. గలతీ 6వ అధ్యాయము 1వ వచనము. మనము వెనకబడినప్పుడు దేవుడు మనలను క్షమించుటలో కనబరిచిన మంచితనమును, కృపను మనము గ్రహించిన ఎడల మనము అదే స్థితిలో ఉన్న వారికి నిజమైన సహాయకులముగా ఉండగలము. వారు సాక్ష్యమును పాడు చేసుకున్నందుకు మనము వారిని కఠినముగా నిందించి ద్వేషించుటకు బదులు ప్రేమతో కూడిన జాలితో వారి నిమిత్తము కన్నీటితో ప్రార్థించగలము. ప్రేమతో దీనత్వముతో వారి యొద్దకు ఎట్లు పోవలెనో, ఎట్లు వారిని ప్రభు యొద్దకు తిరిగి తీసుకుని రావలెనో నేర్చుకొనగలము. గలతీ 6వ అధ్యాయము 1వ వచనం నుంచి 2వ వచనం వరకు. చాలా కుయుక్తితో కూడిన మార్గములలో సాతాను విశ్వాసుల జీవితములలో ఓటమి తీసుకొని వచ్చుననుటలో అనుమానము లేదు. బలముగా శోధింపబడినప్పుడు అనేకులు పడిపోవుదురు. అప్పుడు వారు ఇతర విశ్వాసుల చేత నిందించబడి విడిచిపెట్టబడుదురు. కొందరు వారిని ద్వేషించెదరు, అవిశ్వాసులు కూడా వారిని నిందించెదరు. మనము వెనుకబడినప్పుడు మనము పశ్చాత్తాపపడు వరకు దేవుడు ఎంత ఓపికతో మన కొరకు కనిపెట్టునో, మన మొదటి ప్రేమను మనము కోల్పోయినప్పుడు మన అవసరతను ఆయన ఎట్లు తీర్చెనో, మనము ఆయన యొద్దకు తిరిగి వచ్చుటకు మనకు ఎంత ఆశ్చర్యకరముగా సహాయపడెనో, మనకెంతటి మృదువైన ఆహ్వానమునిచ్చెనో మనము జ్ఞాపకము చేసుకుంటేనే తప్ప వెనుకబడిన వారికి సహాయము చేయలేము. వారి కొరకు మనము కన్నీటితో ప్రార్థించగలము. వారు తిరిగి సమకూర్చబడుటకు ఏమి చేయగలమో అదంతయు చేయగలము. అనేక పర్యాయములు మన సొంత అనుభవముతో పడిపోయిన వారి కొరకు వారితో కలిసి మనము కన్నీటితో ప్రార్థించుట ద్వారా వారు తిరిగి మునుపటి స్థితికి వచ్చుట చూచితిమి. దానికి బదులుగా మనము వారి తీర్పు తీర్చి ఖండించిన ఎడల వారి హృదయములు మరీ ఎక్కువగా కఠినమగును. వెనుకబడిన మన సహోదర సహోదరుల విషయంలో మనమెంత గొప్ప బాధ్యతను కలిగి ఉన్నామో జ్ఞాపకము చేసుకొనవలెను. తన శిష్యుడైన పేతురుడు పడిపోవుటకు ముందు, పడిపోయిన తర్వాత ప్రభువు పేతురును ఎట్లు సంధించెననున్నది మనకు మాదిరిగానున్నది. కోడి రెండుసార్లు కూయకముందు పేతురు తనను గురించి 3 పర్యాయములు బొంకునని ప్రభువుకు తెలియను. అందుచేతనే ప్రభు అతనిని ప్రేమతో హెచ్చరించెను. సీమోను, సీమోను, ఇదిగో సాతాను మిమ్మను పట్టి గోధుమల వలె జల్లించుటకు మిమ్మను కోరుకొనెను గాని నీ నమ్మిక తప్పిపోకుండునట్లు నేను నీ కొరకు వేడుకొంటిని. నీ మనస్సు తిరిగిన తర్వాత నీ సహోదరులను స్థిరపరచుము. లూకా 22వ అధ్యాయము 31వ వచనము మరియు 32వ వచనము. యేసు క్రీస్తు ప్రభు యొక్క ప్రార్థనను బట్టి పేతురు సమకూర్చబడెను. పేతురు తనను నిరాకరించినప్పటికీ ప్రభువు పేతురుతో బలహీనులైన తన సహోదరులు కూడా పడిపోదురేమోనని వారి కొరకు పేతురును ప్రార్థించమని చెప్పుటలో ప్రభు పేతురును ఎంతగా నమ్ముచున్నాడో మనము చూడగలము. ప్రభు ఈ విషయంలోనే పేతురుకు ఆయన ఇచ్చిన చివరి వర్తమానములో మరలా చెప్పుటకును మనము చూడగలము. యోహాను 21వ అధ్యాయము 15వ వచనము నుండి 17వ వచనం వరకు ఆయన 3 సార్లు అతనితో, నా గొర్రె పిల్లలను మేపుము, నా గొర్రెలను కాయుము, మరలా నా గొర్రెలను మేపుమని చెప్పెను. ఎవరైతే నూతనముగా జన్మించిరో, ఎవరైతే క్రీస్తునందు చిన్న పిల్లలుగా ఉన్నారో వారిరువురు, మరియు ఎవరైతే విశ్వాసములో బలహీనముగానున్నారో, ఎవరైతే ఆత్మీయముగా ఎదుగుట లేదో వారు గొర్రె పిల్లల వంటి వారు గనుక వారిపై ఎక్కువ శ్రద్ధ వహించవలేను, వారిని మోయవలేను, బలపరచవలేను. మనము బలహీనముగా నున్నప్పుడు మనలను ఆత్మీయముగా సమకూర్చుటకు ప్రభువు వివిధ ప్రజలను మన సహాయార్థమై ఉపయోగించుకొనెను. మన సహవిశ్వాసులు బలహీనముగా ఓడిపోయిన జీవితము జీవించుచున్నట్లు కనబడిన యెడల వారిని ప్రార్థన సహవాసము, కన్నీరు కార్చుట ద్వారా మనం వారిని పైకి లేవనెత్తుటకు సహాయపడవలేను. కన్నీటితో విత్తువారు సంతోషగానముతో పంట కోసెదరు. దేవుడి లేఖన భాగాలను ఆశీర్వదించునుగాక. Praise the Lord. Thank you for watching. మరిన్ని వీడియోస్ కోసము ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Praise the Lord.